అమలు చేయాలి. కూటమి ఇచ్చినటువంటి ఆటో కార్మికులకు 25,000 రూపాయలు డబ్బులు వెంటనే అమలు చేయాలి. కూటమి ఇచ్చినటువంటి ఆటో కార్మికులకు 25,000 రూపాయలు వెంటనే అమలు చేయాలి. కూటమి ఇచ్చినటువంటి ఆటో కార్మికుల హామీని వెంటనే
ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులు ఆటో కార్మికుల సంక్షేమ బోర్డులు.
ఏర్పాటు చేయాలి.
శ్రీశక్తి బస్సుకు, శ్రీశక్తి బస్సుకు మాకు, మాకు శ్రీశక్తి పథకానికి ఉచిత బస్సుకు మాకు, మాకు శ్రీశక్తి పథకానికి మేము, శ్రీశక్తి పథకానికి మేము ఉచిత బస్సును, ఉచిత బస్సును, ఉచిత బస్సును మాకు, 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 మాకు.
ఆటో యూనియన్ తర్వాత డ్రైవర్స్ యూనియన్ డిమాండ్ చేస్తున్నది. కాబట్టి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది ఆటో కార్మికులు ఉపాధి లేక, ప్రభుత్వ ఉపాధి లేక ఈరోజు ఆటో తోలుకొని స్వయం ఉపాధితో బతుకుతున్నారు. వాళ్ళకు తక్షణమే ఈ 25,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పని, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే మీరు హామీ ఇచ్చిన హామీ అమలు చేయాలని చెప్పని పీకే ప్రగతిశీల కార్మిక సమైక్య తర్వాత అదే చైతన్య ఆటో యూనియన్ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆటో కార్మికులందరూ కలిసి ఇక్కడ విజయ్ కుమార్ దగ్గర సర్కిల్లో ప్రభుత్వం ఏదైతే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీ ఉండదో హామీ అమలు చేయలేదని చెప్పని ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం ఆ చైతన్య ఆటో అండ్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన చేపట్టడం జరిగింది. మెయిన్గా ఈ శ్రీ శక్తి బస్సు, ఉచిత బస్సు పైన దాదాపు అంటే కూటమి ప్రభుత్వము గత 2023లో మేనిఫెస్టో పెట్టి తర్వాత ఫ్రీ బస్సు ఈడ మహిళలకు ఉచితంగా ఇస్తామని చెప్పని హామీ ఇచ్చి హామీని ఆగస్టు 15 తారీఖున అమలు చేసింది. అయితే గత ప్రభుత్వము ఆటో కార్మికులు అనేక రకాలుగా ఆదుకుంటే దానికి భిన్నంగా మేము ఆటో కార్మికులకు దానికంటే మరింత రెట్టింపుగా మేము ఆటో కార్మికులకు అన్ని రకాల ఆదుకుంటామని చెప్పని, అదేవిధంగా ఈ ఫ్రీ బస్సు కంటే ముందే ఆటో కార్మికులకు ఉపాధి చూపుతామని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి ఇంతవరకు కూడా అమలు చేయలేదు. అంటే ఫ్రీ బస్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆటో కార్మికులు, అసంఘటిత కార్మికులు ఈరోజు రోడ్డు పడే పరిస్థితి ఉన్నది. ఈరోజు అయితే ఫ్రీ బస్సు వల్ల లక్షలాది మంది ఫ్రీగా ప్రయాణిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ గమ్యాన్ని చేరుతున్నారు. ఇది మంచి పథకమే. అయితే దానికి ముందు కూడా మా ఆటో కార్మికులు ఈరోజు రాష్ట్రంలో, దేశంలో అనేక ప్రాంతాలలో లక్షల్లో ఉన్నారు. ఈరోజు ఆ లక్షల్లో ఉన్నటువంటి ఆటో కార్మికులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈరోజు మరి ఏదైతే హామీ ఇచ్చిన ప్రభుత్వం, కూడా ప్రభుత్వం పైన, టీడీపీ ప్రభుత్వం పైన బాధ్యత ఉన్నది. ఆ బాధ్యత మరిచి ఈరోజు ఆటో కార్మికులు నడి రోడ్లు వదిలిపెట్టి ఈరోజు అతను ఏదైతే ఫ్రీ బస్సు ఉన్నది దాన్ని అమలు చేసుకున్నారు తప్ప మనల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఆటో కార్మికులు, ప్రతి ఆటో కార్మికులు కూడా ఈరోజు సంవత్సరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని, వాళ్ళకు మరింత ఉపాధి చూపించాలని చెప్పని చైతన్య ఆటో డ్రైవర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఆటో కార్మికులకు 21 జీవో నెంబర్ తెచ్చి ఈరోజు ఆటో కార్మికులు ఎక్కడ చూసినా పోలీసులకు, తర్వాత ఆర్టీఓలకు, అధికారులకు ఇచ్చి ఫైన్లు పెనాల్టీలతో ఈరోజు ఆటో కార్మికులు కానీ బయట రవాణా సౌకర్యం కానీ ఆపుతున్నారు. దీనివల్ల ఆటో కార్మికులకు ఈరోజు ఫ్రీ బస్సు వల్ల నష్టపోతున్న కార్మికులు మరింత భారం అవుతుంది. కాబట్టి
ఈరోజు కార్మికులు తమకు అన్యాయం జరుగుతూ ఉంది, మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ విజయకుమార్ సర్కిల్లో ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారి డిమాండ్ చాలా చాలా న్యాయమైనది. వాళ్ళ జీవితానికి సంబంధించినది, వాళ్ళ జీవన మరణం సంబంధించిన సమస్య. ఈరోజు ఉపాధి పోయి రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఆటో కార్మికులను తక్షణమే ఆదుకోవాలి. లేకపోతే వీళ్ళ బతుకు భారం అయిపోయి చాలా కష్టపడే పరిస్థితులు ఉన్నాయి. ఈ ఆటోలన్నీ కూడా ప్రైవేట్ ఫైనాన్స్ సంబంధించినటువంటి ఆటోలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ పెట్టుకుంటూ డీజిల్ డబ్బు లేక ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆటో కార్మికులైతే పూర్తిగా ఈ ఆటోలు వదిలేసి కూలి పని పోయినా మేలే, దీనికన్నా ఘోరంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఈరోజు ఆటో కార్మికులు చెప్తా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే స్త్రీ శక్తిని ఒక పథకాన్ని తెచ్చారు, అది మహిళలకు ఉపయోగపడుతుంది వాస్తవమే. కానీ లక్షలాది మంది ఆటో కార్మికులు ఈరోజు రోడ్డున పడుతూ ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఒక వైపు చూస్తున్నారు, రెండో వైపు చూడడం లేదు. గతంలో ఏం చెప్పారంటే ఈ హామీ అమలు చేయకుండానే కార్మికులకు ప్రతి కుటుంబానికి డబ్బులు వేస్తాము, ప్రతి ఆటోకు డబ్బులు వేస్తాము, కార్మికులు డబ్బులు వేస్తాము, వాళ్ళ ఉపాధి చూపించిన తర్వాతే మేము స్త్రీశక్తి పథకం అమలు చేస్తామని చెప్పారు. కానీ ఎలాంటి హామీని అమలు చేయకుండానే ఈ పథకాన్ని వీళ్ళు అమలు చేశారు. కాబట్టి తక్షణమే వీళ్ళని ఆదుకోవాలని చెప్పి వీళ్ళ డిమాండ్లు న్యాయమైనది. ఈ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డును, ఆటో కార్మిక రంగానికి సంబంధించిన సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని అన్ని రకాల వర్గాలకు సంక్షేమ బోర్డులు ఉన్నాయి. కానీ ఆటో రంగం సంబంధించినటువంటి ఎంతో మందికి ఉపయోగపడి, ఎంతో మంది అత్యవసరమైనప్పుడు, హాస్పిటల్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, డెలివరీ కావాల్సినప్పుడు అత్యవసరంగా వచ్చే ఆటో కార్మికులు మాత్రం విస్మరించింది ప్రభుత్వం. కాబట్టి ఆటో కార్మికుడిని తక్షణమే ఆదుకోవాలి. దానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా. అలాగే ప్రతి కార్మికునికి గత ప్రభుత్వం 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చింది. ఇప్పుడు మీరు 25,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీని మీరు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జీవో నెంబర్ 21 ఇచ్చేసి ఈరోజు వాళ్ళ ప్రాణానికి బరువు అయిపోతా ఉంది. పొరపాటున ఏ చిన్న మిస్టేక్ జరిగినా కూడా కార్మికులు దెబ్బలు చేసి పట్టుకుని అంటే ఈ బండ్లను ఫైన్ వేయడం జరుగుతూ ఉంది. ఈ ఫైన్ కట్టలేక, ఆటోలు అమ్ముకోలేక, బతకలేక చాలా కష్టపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే జీవో 21 నెంబర్ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ముఖ్యంగా శ్రీశక్తి పథకాన్ని మేము మద్దతు ఇస్తూనే మాకు ఉపాధి చేయాలని ఉపాధి ఇవ్వాలని చెప్పి తెలుగు సెలవు తీసుకుంటాం. Thank you.